ప్రమాదంలో యువత భవిష్యత్ మన్నారం నాగరాజు పేరు మీద వెలుగులో ఒక వార్తా కథనం ప్రచురించబడినది. డ్రగ్స్ కల్చర్ యువత భవిష్యత్తును ప్రమాదంలోకి నెట్టివేస్తున్నది, వాళ్ళ జీవితాల్ని బుగ్గిపాలు చేస్తున్నది. అణుశక్తి కన్నా శక్తివంతమైన యువశక్తిని నిర్వీర్యం చేస్తున్నది. స్మగ్లింగ్, అవినీతి, ఉగ్రవాదం మొదలైన వాటిని పెంచి పోషించడంలో మాదక ద్రవ్యాలు పెద్దన్న పాత్ర పోషిస్తున్నాయి. నేరస్తుల నేస్తంగా, అక్రమ వ్యాపారుల పాలిట అభయస్తంగా మాదక ద్రవ్యాలు ఉన్నాయంటే అతిశయోక్తి కాదు. మాదక ద్రవ్యాల వినియోగ వినియోగం ఎక్కువగా ఉన్న దేశంలో భారతదేశం ప్రముఖ స్థానంలో ఉంది. అత్యంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్న దేశం భారతదేశమే. దేశంలో ఎక్కువగా పద్దెనిమిది నుంచి ముప్పై ఏండ్ల మధ్య ఉన్న యువతే డ్రగ్స్కు దాసోహం అవుతున్నారు. మాదక ద్రవ్యాల బారిన పడుతున్న వారిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదేండ్ల వారే అధికంగా ఉన్నారని గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఐదు లక్షల మంది హై పాజిటివ్ వ్యాధి బారిన పడడం జరిగింది. భారతదేశంలో మత్తు పదార్థాలను వినియోగిస్తున్న ప్రతి ఐదుగురిలో ఒకరు ఇరవై ఒక్క సంవత్సరాల లోపు వారే. అత్యధికంగా యువతలో డెబ్బై శాతం మంది మాదక ద్రవ్యాలను వినియోగించడంలో పంజాబ్ ముందుంది. డ్రగ్స్పై ఉక్కుపాదం మోపాలి. డ్రగ్స్పై ఉక్కుపాదం మోపాలి. దేశవ్యాప్తంగా ఏడు కోట్ల ముప్పై లక్షల మంది మత్తు పదార్థాలకు అలవాటు పడ్డారని కేంద్ర హోంశాఖ అందించిన వివరాలు సమస్య తీవ్రమని తెలియజేస్తున్నాయి. గత పదేళ్లలో పంజాబ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, తమిళనాడు తదితర రాష్ట్రాల్లో స్వాధీనపరుచుకున్న మాదక ద్రవ్యాలు యాభై లక్షల కిలోలకు పైగానే ఉండడం సమస్య వికృత రూపాన్ని తెలియజేస్తున్నది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మాదక ద్రవ్యాల ఉత్పత్తిలోను వినియోగంలోనూ పోటీ పడుతున్నాయి. తెలంగాణలో ఖమ్మం, ఆదిలాబాద్ జిల్లాలు, ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలోని అటవీ ప్రాంతాల్లో గంజాయి సాగు భారీగా, అది ప్రభుత్వ భూములలో జరగడం విశేషం. మిగతా ప్రాంతాల్లో కూడా కంది పంట, బంతిపూలు, మిరప మొక్కలతో పాటు గంజాయి సాగు కొనసాగుతుంది. ప్రపంచంలో మాదక ద్రవ్యాలు ఉత్పత్తి ప్రధాన కేంద్రాలైన మయన్మార్, లావోస్, థాయిలాండ్ స్వర్ణ త్రిభుజిగా ఉంటే ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ బంగారు నెలవంకగా పేరు పొందాయి. పొరుగు దేశమైన బంగ్లాదేశ్ నుంచి కోట్లాది రూపాయల విలువైన మాదక ద్రవ్యాలు వివిధ మార్గాల ద్వారా భారతదేశంలోకి చేరుకుంటున్నాయని నిఘా వర్గాలు చెప్తున్నాయి. Singapore, Saudi Arabia, China, America సహా ముప్పైకి పైగా దేశాలు మాదక ద్రవ్యాల రవాణాదారులకు మరణశిక్షలు అమలు చేస్తున్నాయి. మాదక ద్రవ్యాలతో త్రీ డి సమస్యలు, అంధకారం, విధ్వంసం, వినాశనం కలుగుతాయని ప్రధాని మోదీ మాటలు అక్షర సత్యమని చెప్పడంలో సందేహం లేదు. పాలకులలో చిత్తశుద్ధి, పట్టుదల, దీక్ష, దక్షత ఉంటే ఏ సమస్యనైనా ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం డ్రగ్స్పై ఉక్కుపాదం మోపి యువతను, ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉంది.
డ్రగ్స్పై తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికొక నిర్ణయం అయితే తీసుకుంది. డ్రగ్స్పై తప్పకుండా ఉక్కుపాదం మోపుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సందర్భంగానే గత హైదరాబాద్లో డ్రగ్స్ను పూర్తిగా నిర్మూలించాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా డ్రగ్స్ అనే పదం వినొద్దు, గంజాయి లాంటి పదార్థాలు కూడా ఎక్కడ కూడా సప్లై కావద్దు అనేది అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. పూర్తిగా డ్రగ్స్ మీద తెలంగాణ ప్రభుత్వం ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకెళ్తున్నది అనేది ఇది చెప్పొచ్చు. నమస్తే.